కావ్యశ్రీతో కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అయితే సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చింది. నా జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలను తిన్నాను, ఎన్నో కష్టాలను నష్టాలను అన్నీ ఎదుర్కొంటూ వచ్చాను. అన్నిటినీ నేను ఎదుర్కొంటూ ఇక్కడ వరకు రావడానికి గల కారణం ఇతనే. అంటే ఇతను ఎవరో కాదు, నా తండ్రి కన్నా ఎక్కువ అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే ఇతనితో నా తండ్రి కన్నా ఎక్కువ బాండింగ్తోనే నేను ఇప్పటి వరకు గడిపేస్తూ వచ్చేస్తూ ఉన్నాను. నా జీవితంలో అన్నీ ఈయనే, నా రెండు కళ్ళు అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే నాకు ఈయన తర్వాత నిఖిల్ అయితే ఉండేవాడు. కానీ నిఖిల్ ఎప్పుడు అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి ఇవన్నీ వదిలేసుకున్నాను. అయితే నా తండ్రి లాంటి బాండింగ్ పెట్టుకున్నాను కాబట్టి నా తండ్రి నాతోనే ఉన్నాడు. కానీ ఎప్పుడు రిలేషన్లో ఉండి తండ్రి అనుకున్న వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు నా లైఫ్లోని అన్ని చాలా ఆనందంగా గడిపేస్తూ ఉన్నాను. నిఖిల్ నా లైఫ్లో ఉన్నంతసేపు ఎంత ఆనందంగా గడిపానో నా తండ్రితో ఉన్నప్పుడు కూడా నేను అంతే ఆనందంగా గడిపాను. ఈరోజు నా తండ్రితో కొన్ని క్షణాలను గడుపుతూ వచ్చేస్తూ ఉన్నాను. అందుకే ఈ బ్యూటిఫుల్ పిక్స్ని మీరు కూడా చూస్తారని మీకు కూడా షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను అంటూ కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసుకురావడంతో పాటు తనని నా తండ్రి తను ఒకటి చేయాలి అంటూ కోరుకుంటూ ఉన్నాను అంటూ చెప్పుకొచ్చేస్తూ వచ్చేస్తుంది కావ్యశ్రీ. అయితే ఈ పిక్స్ని ఈ వీడియోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసుకొచ్చేద్దాం.